హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈ రోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సేమియా హల్వా. మనం ఎన్నో రకాల హల్వాలు చేసుకుంటాం, కానీ ఇలా సేమియా హల్వా చేయడం మాత్రం కాస్త ప్రత్యేకత. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వేస్తే వెన్నెలాగా కరిగిపోతుంది. మరి అంత టేస్టీగా ఉండే ఈ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోవాలి కదా. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా స్టవ్ మీద కాస్త ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి కప్పు వరకు ఇలా సేమియా తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ రోస్టెడ్ సేమియా తీసుకున్నట్లయితే కనుక మనకి ప్రాసెస్ స్కిప్ చేసి డైరెక్ట్ నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకోవట్లేదు కాబట్టి ఇలా కాస్త రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. లైట్గా ఫ్రై అయిపోయి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మనం చేసే ఈ హల్వా మరింత టేస్టీగా ఉంటుంది. సేమియా పూర్తిగా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా రాదండి, కాస్త బరకగానే ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్యాన్లో కప్పు వరకు ఇలా తురిమినటువంటి బెల్లం తీసుకొని కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లానంతా పూర్తిగా కరిగించుకోవాలండి. ఈ విధంగా బెల్లం కరిగితే సరిపోతుంది, మనం పాకం పట్టాల్సిన పని అయితే ఏం లేదండి. జస్ట్ ఈ బెల్లం అంతా కరిగి వాటర్ లెవెల్లోకి వస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా కరిగినటువంటి ఈ బెల్లం వాటర్ని స్ట్రెయిన్ చేసుకుందాం. ఏమైనా నలకలు అనేవి లేకుండా ఉండడం కోసం ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని దీనిలోకి 2 కప్పుల వరకు పాలను తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. కాచి చల్లార్చిన పాలైతే డైరెక్ట్ త్వరగా అయిపోతుంది మన ప్రొసీజరు. ఒకవేళ పచ్చి పాలైతే కనుక కాస్త 2-3 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు అనేవి కాస్త మరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి సేమియా పౌడర్ అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ హుండలు హుండలు కడుతుందన్నమాట మనం పాలు వేయగానే. మరేం పర్వాలేదు, టెన్షన్ పడకండి, ఇదంతా కూడా కరిగిపోతుంది. కాస్త సమయం పడుతుంది, ఒక దాదాపు 4-5 నిమిషాలు పడుతుంది అంతే. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇదంతా కూడా కలుపుకున్నట్లయితే ఈ పాలలోకి అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని మనకి కన్సిస్టెన్సీ అంతా కూడా ఈ విధంగా తిక్కుగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ ఉంది కదా, దాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు మాత్రమే వేసాను, బెల్లము పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ స్వీట్ ఇంకా కావాలంటే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ బెల్లం వాటర్ అంతా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా వేయగానే కాస్త ఈ విధంగా పలుకుగా అలాగే కాస్త ఉండలుగా ఉంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా మెల్ట్ చేసుకోవాలి. మనం వేసిన ఈ సేమియా అంతా కూడా ఈ విధంగా ఉండలుగా కట్టింది కదా, ఏం పర్లేదండి. ఒక 5-10 నిమిషాల్లో అంతా కూడా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. పూర్తిగా కరిగిపోతాయి, అంతా ఈక్వల్గా అవుతుంది, మనకి ఇలా పేస్ట్ లాగా అవుతుంది. అప్పుడు మనం 1 are 2 table spoon వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కాస్త నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువ నెయ్యి పట్టదండి, దాదాపు ఒక 4 to 5 tables వరకు వేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా నెయ్యిని మధ్య మధ్యలో వేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కాస్త సమయం పడుతుందండి, ఒక 15 నిమిషాలు 20 నిమిషాల వరకు పట్టచ్చు ఇదంతా పూర్తి అవ్వడానికి ప్రాసెస్. కానీ స్వీట్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. నేను జస్ట్ కలర్ కోసం ఇక్కడ కొంచెం లిటిల్ బిట్గా యాడ్ చేశాను అంతే ఫుడ్ కలర్. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి ఫుడ్ కలర్ వేయడము, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. జస్ట్ కలర్ఫుల్గా కనిపించాలనేసి నేను వేసాను అంతే.
సో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ హల్వా అంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. ఏ మాత్రం వదిలేసినా కూడా అడగంటుకుంటుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కాస్త యాలకుల పౌడర్ వేసుకుందామండి. ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుతూ ఉండగానే మనకి ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. అలాగే ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్ హల్వా అనేది రెడీ అయిపోయినట్లే. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి కంటిన్యూస్గా. హల్వా మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ప్రిపేర్ చేయండి ఈ విధంగా. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా మెచ్చుకోవాల్సిందే, చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటి ఈ హల్వా వెరైటీగా ఉంటుంది, ఎలా చేసావని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలంటారు, చేయించుకొని మరి తింటారు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అంతా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ఇక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ప్యాన్ ఎలా సపరేట్ అవుతుందో ఈ విధంగా సపరేట్ అయిపోయినట్లయితే మనకి హల్వా కూడా అయిపోయినట్లే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ హల్వాని ఇలా ఒక గరిటెతో ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుందో, చాలా జ్యూసీగా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మరి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూసేవారు కానీ లేదంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.